ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. అంగారక గ్రహము అంటే ధరణీగర్భ సంభూతుడు అంటాం కుజుడు. ఈ అంగారక గ్రహము జనవరి పదహారవ తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖు వరకు మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉచ్చస్థానమైన మకర స్థితిలో, అందులో సహజంగా ఉత్తరాషాఢ నక్షత్రం అంటే రవి నక్షత్రము, రవి కుజులు మిత్రులు. మకర రాశిలో ఉచ్చస్థానంలో ప్రవేశంతో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి మనం చూసుకునేటట్టయితే దీన్ని ఈ సంవత్సరంలో అత్యంత శక్తివంతమైన సంచారాల్లో ఒకటిగా మనం పరిగణిస్తాం. అంటే మకర రాశి అనేది అంగారకుడు ఉచ్చస్థానం. ఆ ఉచ్చస్థానంలో కూడా ఉత్తరాషాఢ నక్షత్రంలో ప్రవేశంతో ఇరవై మూడవ తారీఖు వరకు, ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖు వరకు ఉంటారు. అప్పుడు మరి ఎలాంటి ఫలితాలు జరగబోతున్నాయి? సహజంగా అంగారకుడు అంటే ఏంటంటే ధైర్యము, అభిరుచి, సహనము, కోపము, బాధ్యత, శారీరక బలాన్ని, ఓర్పుని సూచిస్తుంటుంది. మకర రాశి సహజంగా ఏంటంటే మకర రాశిలో పుట్టిన వాళ్ళ కొంతమందికి అంటే ఎక్కువ మందికి మెజారిటీ ఆఫ్ the పీపుల్కి క్రమశిక్షణ, సహనము, బాధ్యత, ఓర్పు, అలానే సహనము, ఈ రెండు శక్తులు ఇక్కడ కలుస్తాయి. అంటే కుజుడు మకర రాశిలో సంచారం చేయటం వల్ల కుజుడు ధైర్యాన్ని, సహనాన్ని, ఓర్పుని, మకర రాశిలో జన్మించిన వాళ్ళకి అలానే ధైర్యము, స్నేహము, ఓర్పు, క్రమశిక్షణ, ఈ రెండు శక్తులు కలుస్తున్నాయి. కాబట్టి మరి ఏ విధంగా ఉండబోతుంది? ఈ రెండు శక్తులు కలవటం వల్ల ఇక్కడ మనకి మరింత దృష్టి పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే రెండు కలవటం వల్ల కొంత సుఫలితాలు జరగటం ఒకటి. ఈ సమయంలో కొంత తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు, ఓపికగా ఉండాలి, స్థిరంగా ఉండాలి, స్థిరంగా ఉండి పనిచేయాలి. నిజమైన ప్రయోజనాలు పొందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కోపశక్తిని కూడా అంటే కోపాన్ని కూడా నియంత్రణ చేసుకోవాలి. అలానే సరైన సరైన సమయంలో ముందుకు సాగాలి. అంటే సరైన ప్రయాణం చేయాలి, సరైన విషయాలు, సరైన నిర్ణయాలు తీసుకోవటం చాలా ఇంపార్టెంట్. అంటే ఈ సంచార సమయంలో దీర్ఘకాలికమైన ప్రయోజనాలు, విజయాలు కలిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, అంగారకుడి యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు. అంటే పదే పదే నేను చెబుతున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. ఎప్పుడూ కూడా బర్త్ చార్ట్ వేరు, గోచారం వేరు. అంటే ఏమిటి గురువు గారు నాయకంటి గారు గోచారం గురించి చెబుతున్నారంటే ఆవగింజంతైనా అదృష్టం ఉండాలి. ఎంత కృషి చేసినా కూడా కొంత అదృష్టం అనేది విత్ ఇన్ సెకండ్లో వచ్చేదే గోచారం. Point number one.
Point number two ఏమిటి? Birth chart. Birth chart అంటే ఏంటంటే జన్మలగ్నాన్ని నుండి మనం లెక్క వేస్తుంటాం. జన్మలగ్నం నుంచి ద్వాదశ భావాలు ఏ విధంగా ఉన్నాయి. ద్వాదశ భావాలంటే తనుభావము, ధనభావము, ద్వితీయ భావం అంటారు, తృతీయ భావం సోదర భావం, చతుర్థ భావం మాతృభావం, గృహము, వాహనాలకు సంబంధించిన భావం, ఐదవ భావం అంటారు, పంచమ భావం అంటారు, దాన్ని సంతాన భావం అంటారు. అలానే సంతానం కలగటం ఎలాగుంటుంది, అలానే సంతాన భావం తర్వాత షష్టమ భావం శత్రువులు, రోగాలు, రుణాలు, సప్తమ భావం కళత్ర భావం అంటారు. కళత్ర భావం అంటే వివాహము. అష్టమ భావం ఆయుష్ భావం అంటారు. ఆడవాళ్ళకు వచ్చేటప్పటికల్లా మాంగళికి సంబంధించిన భావం అంటారు. అంటే భర్త యొక్క క్యారెక్టర్ని అనాలిసిస్ చేసే భావం అంటారు. అలానే మనకి నవమ భావం భాగ్యభావం అంటారు. భాగ్యం ఎలా కలుగుతుంది, ఫైనాన్షియల్ పరంగా ఇంక్రీజ్ ఎలా అవుతారు. అలానే దశమ భావం అంటారు, అంటే వృత్తి సంబంధించిన భావం అంటారు. ఆ వృత్తి భావం ఏ విధంగా ఉండబోతుంది, ప్రొఫెషనల్ పరంగా వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలు ఎలా ఉండబోతుంది. ఏకాదశ భావం లాభభావం అంటారు, లాభం ఎలా కలుగుతుంది. వ్యయభావం అంటారు, ఖర్చులు, ప్రేమ ఇవన్నీ తెలిసేదే వ్యయభావం అంటారు. కాబట్టి ఇవన్నీ కూడా గోచారరీత్యా తెలుస్తాయి. గోచారరీత్యా ఎప్పుడు కూడా రాశిచక్రము, భావచక్రము, నవాంశము, అలానే ఏదైతే ద్వాదశాంశము, త్రింశాంశము, దశమాంశము అంటే డి సిక్స్టీన్ చార్ట్స్ని మనం అనాలిసిస్ చేయాలి. అంటే హోరా చార్టు, అలా రాశి చార్టు, భావచక్రము, ఏదైతే మనకి కుండల్లో పదహారు లగ్న కుండలు ఉంటాయో ఆ పదహారు లగ్న కుండల్లో మనం అంతా కూడా అనాలిసిస్ చేయాలి. అంటే సప్తాంశ చక్రాల దగ్గర నుంచి, నవాంశం దగ్గర నుంచి, దశమాంశం దగ్గర, ద్వాదశాంశం, త్రింశాంశం, షోడశాంశం, కవేదాంశము, అక్షవేదాంశాలని చక్రాలు పదహారు చక్రాలు ఉంటాయి. పదహారు చక్రాలని ఒక కాంబినేషన్ చూసుకొని జాతకాన్ని మనం అనాలిసిస్ చేస్తాం. అలా జాతకాన్ని అనాలిసిస్ చేస్తేనే అది బర్త్ చార్ట్ అంటారు. బర్త్ చార్ట్ అంటే ఒక చెట్టుకి వేళ్ళు ఉన్నది బర్త్ చార్ట్, వేళ్ళు ఉంటాయి, ఆ వేళ్ళే బర్త్ చార్ట్. ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టుకు వేళ్ళు ఉంటాయి, వేళ్ళకు కాండం ఉంటుంది, కాండకు కొమ్మలు ఉంటాయి, ఆ కొమ్మలకు ఆకులు ఉంటాయి, ఆ ఆకులు రాలిపోతూ ఉంటాయి. ఆకులు ఎప్పుడు వస్తాయి? రైన్ సీజన్లో వస్తాయి, వింటర్ సీజన్లో అలా ఉంటాయి, సమ్మర్ సీజన్లో కింద పడిపోతుంటాయి. ఆకులు కింద పడనాన్ని గోచారం అంటారు. అంటే గోచారం అంటే ఏంటంటే గ్రహాలు మార్పులు ఎక్కువగా జరుగుతుంది. బర్త్ చార్ట్ అంటే ఏంటంటే కాన్స్టెంట్గా ఆ గ్రహాలు అక్కడ ఉంటాయి. దశలు, అంతర్దశలు, పదహారు లగ్న కుండల్ని మనం అనాలిసిస్ చేస్తే బర్త్ చార్ట్ అనేది చాలా most important. Birth chart eighty percent, గోచారం ఎప్పుడు కూడా ట్వంటీ పర్సెంట్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కేవలం బర్త్ చార్ట్ అనే బర్త్ చార్ట్ చాలా మోస్ట్ ఇంపార్టెంట్. అలానే గోచారం అంటే ట్రాన్సిట్ సిస్టమ్ అంటారు. ట్రాన్సిట్ సిస్టమ్ ఎప్పుడు కూడా మనకి ట్వంటీ పర్సెంట్ సపోర్ట్ చేస్తుంటుంది. ఆ సపోర్ట్ ఎంతవరకు ఉంటుంది మనం తెలుసుకోవటమే చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఈ అంగార గ్రహము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు జరగబోతున్నాయో మనం ఒక్కసారి పరిశీలన చేద్దాం. సింహరాశి వారికి అంగారకుడి యొక్క ప్రభావం అంటే కుజుడి యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది. భాగ్యాధిపతి చతుర్థాధిపతి అయిన కుజుడు షష్టమ స్థానంలో ఉండటం వల్ల అధిక లాభాలు కలిగే అవకాశాలు, ఆకస్మికంగా మార్పులు, ఆకస్మికంగా ధనలాభం, ఫైనాన్షియల్ పరంగా ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎకనామిక్ గ్రోత్ సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఉద్యోగంలో ప్రమోషన్లు, వృత్తి ఉద్యోగ రంగాల్లో ఎంత కృషి చేస్తే దానికి రికగ్నైజర్ కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళని గుర్తింపు గుర్తింపు అనేది లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. గృహ వస్తు లాభాలు, శత్రువుల ద్వారా లాభాలు కలగటం ఒకటి, ధనలాభం, భూలాభం కలగటం, ఇళ్ళు కొనుగోలు చేసే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. అలానే వాహన ప్రాప్తి, వాహనాలు కొనుగోలు చేయటం, అలా రుణ బాధలు తగ్గించుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, రుణాలు తీర్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పాత బాకీలు వసూలు చేయటం, ఆరోగ్య సమస్యలు మీరు అధిగమించే అవకాశాలు ఉంటాయి. గతం కంటే కూడా ఆరోగ్యం అనేది మెరుగుపడే అవకాశాలు ఉంటాయి. మీ పని సామర్థ్యం బాగా పెరుగుతుంది. ఖర్చులు కూడా కొద్దిగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సహజంగా మనం డబ్బుని ఎసెట్స్ రూపంలో పెంచుకుంటే ఎట్లయినా సరే ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి స్థిరాస్తి చరాస్తి కంటే స్థిరాస్తి బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శారీరక శ్రమ వల్ల ప్రయోజనం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తప్పకుండా ఆరోగ్యాన్ని చూసుకోండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం, గౌరవ మర్యాదలు బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతిదానిలో కూడా వీళ్ళకి ఈ Simha Rasi వాళ్ళకి శత్రువులు మిత్రులుగా మారిపోయే అవకాశాలు ఎక్కువ ఉండటం, శత్రువుల ద్వారా కూడా వీళ్ళకి ఆ డబ్బులు రిటర్న్ వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి కానీ, అలానే కన్స్ట్రక్షన్ కానీ, మెకానికల్ ఇంజనీర్స్ కానీ, కెమికల్ కంపెనీ వాళ్ళకి కానీ, అలానే చిన్న చిన్న పని చేసే వ్యక్తులకు కానీ వీళ్ళందరికీ కూడా చాలా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి కుజుడి యొక్క ప్రభావం వల్ల వీళ్ళకి మంచి సుఫలితాలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి వీళ్ళు తప్పకుండా మంగళవారం రోజున తప్పకుండా నవగ్రహాల యొక్క ప్రదక్షిణ చేయటం చాలా మంచిది. ఈ ప్రదక్షిణలో కూడా ఒక ప్రత్యేకత చెప్తున్నాను. ఆవు పాలు తీసుకుని వెళ్ళి ఆ నవగ్రహాలన్నిటి మీద కూడా పోసి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యం అనేది కింద వేయండి. ఎలాగా సూర్యుడికి పాలు పోస్తారు, గోధుమలు కొద్దిగా తీసుకుని గోధుమలు వాళ్ళ కాళ్ళ దగ్గర వేయండి. సూర్యుడి యొక్క సూర్య భగవానుడి దగ్గర ఆ పక్కన వేయటం మంచిది. అంటే సూర్యుడు దాంతో పూజ చేయటం, గోధుమలతోటి పూజ చేయటం. సూర్యుడికి గోధుమలు, అలానే ప్రత్యేకంగా చంద్రుడికి వడ్లు లేక బియ్యము, కుజుడికి కందులు లేకపోతే కందిపప్పు, అలానే బుధుడికి పెసలు లేకపోతే పెసరపప్పు, బృహస్పతికి శనగలు శనగపప్పు, అలానే శుక్రుడికి వచ్చే బొబ్బర్లు, ఆ తర్వాత శనికి వచ్చే నల్ల నువ్వులు, రాహుకు మినుములు, కేతువులకు వచ్చే ఉలవలు. అంటే ఈ ధాన్యంతో కొద్ది కొద్దిగా తీసుకుని పూజ చేయండి. అంటే పాలు పోసిన తర్వాత పూజ చేసి తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ చ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతువే నమః అనే మంత్రాన్ని చక్కగా చదువుకుంటూ మీరు ఆ ధాన్యాన్ని వేస్తూ నవగ్రహాల యొక్క ప్రదక్షిణ చేయండి, చాలా మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మనకి కుజుడు యొక్క ప్రభావం అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. కుజగ్రహం అనేది మనకి జాతకంలో అనుకూలంగా లేకపోతే, అంటే గోచారరీత్యా సహజంగా వాళ్ళ రాశి దగ్గర నుంచి మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే సుఫలితాన్ని ఇస్తాడు, మిగతావి మిశ్రమైన ఫలితాలు ఉంటాయి, మిగతావి చెడు ఫలితాలు ఉంటాయి. ఇది గోచారం. అదే బర్త్ చార్ట్ ప్రకారంగా మనం చూసుకునేటట్టయితే వాళ్ళ జన్మలగ్నం నుంచి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కుజుడు ఉంటే దాన్ని కుజదోషం అంటారు. కొన్ని నక్షత్రాల కుజదోషం వర్తించదు, కొన్ని రాసులకి కొన్ని లగ్నాలకు కూడా కుజదోషం అనేది వర్తించదు. అయితే ఇక్కడ అంగారక గ్రహం యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది, దాని నివారణ ఎలా చేసుకోవాలంటే సహజంగా అంగారకుడి యొక్క హోమము, అంగారకాయుధ్య శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, తత్పురుషాయ విద్యే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ మంచ షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. అంటే తత్పురుషాయ విద్యే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదువుకోవాలి, లేకపోతే అంగారక గాయత్రి మంత్రం. ఇక సహజంగా అందరికీ తెలిసింది ఏంటంటే ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారశక్తి హస్తంచ మంగళం ప్రణమామ్యం. అంటే కోర్టు సమస్యలున్నా, అన్నదమ్ముల మధ్యలో గొడవలు జరుగుతున్నా, పిత్రార్జిత సమస్యలున్నా, కెమికల్ కంపెనీ వాళ్ళు కానీ, రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ, కన్స్ట్రక్షన్స్ వాళ్ళకు కానీ, ఎవరికైతే వివాదాలు, ఆర్గ్యుమెంట్స్, పోలీస్ స్టేషన్లు, కోర్టు సమస్యలు ఉంటాయో వీళ్ళందరూ కూడా తప్పకుండా అంగారకుడి యొక్క ఆరాధన శ్రీ వల్లీ దేవసేన సంస్థ సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధనకి చేయాలి. వివాహం కాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అంగారకుడి యొక్క జపం, అంగారకుడి యొక్క హోమం, అలాగనే కందులు దానం చేయటం, ఎర్రని వస్త్రము, ఎర్రని గొడుగు, ఎర్రని చెప్పులు, ఎర్రని పూలు లాంటివి దానం చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. నిజంగా ఎవరైనా సరే జాతకాన్ని తెలుసుకునే వాళ్ళు నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా తెలుసుకోవాలి. చాలామంది కూడా ఈ మధ్యకాలంలో ప్రతి సంవత్సరం కూడా బాగానే ఉందండి గురువు గారండి, ఈ సంవత్సరం బాగుంటుంది, వచ్చే సంవత్సరం బాగుంటుంది, గురువుల దగ్గరికి వెళ్ళంగానే ప్రతి వాళ్ళు అలా చెబుతూ ఉన్నారు ఈ మధ్యకాలంలో. అవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలే కానీ బర్త్ చార్ట్ అనుసరించి కావు. అందువల్ల మా దగ్గర ఎవరైతే జాతకాన్ని మనం కన్సల్ట్ చేస్తారో వాళ్ళకి నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా తెలుసుకునే వాళ్ళు మాత్రమే నా దగ్గర ఫోన్ చేయండి. నిజాన్ని తెలుసుకోవాలి, బాగుపడాలనుకునే వ్యక్తులు మాత్రమే ఫోన్ చేయండి. చాలామంది కూడా అంతా అయిపోయిన తర్వాత డెబ్బై ఏళ్ళకు వచ్చి నాయకంటి గారు మేము ఎలా సంపాదించాలనే వాళ్ళు చాలామంది ఉంటారు. అరవై ఏళ్ళు రావటం ఎప్పుడు పెళ్లి చేసుకోవాలని చెప్పేవాళ్ళు, యాభై ఏళ్ళు కాగానే ఎప్పుడు సంతానం అనే వ్యక్తులు చాలామంది ఉన్నారు ప్రపంచంలో. మన జీవితం అంతా కూడా మన చేతుల్లోనే ఎక్కువ పర్సెంట్ ఉంటుంది. మనం మనం నాశనం చేసుకున్నట్టు అవుతుంది. అంటే స్వయంకృత అపరాధం అనేది చేయొద్దండి. నిజాన్ని తెలుసుకోండి, ముందు అలర్ట్ కాండి. ఎవరైనా సరే ఫైనాన్షియల్ పరంగా ఇన్కమ్ సంపాదించాలని వాళ్ళ దశలు అంతర్దశలు చూడాలి. కొన్ని ఎక్కువ మంది జాతకాల్లో ఈ కాలంలో యాభై యాభై ఐదుకే వాళ్ళ జీవితం అనేది ముగిస్తుంది. ముగటం ముగియటం అంటే ఏంటంటే అంతకంటే ఫైనాన్షియల్ పరంగా ఆ తర్వాత సంపాదించలేని స్థితి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి స్టెబిలిటీ యాభై ఐదు కల్లా స్టెబిలిటీ కావాలి. ఆ తర్వాత ఫైనాన్షియల్ పరంగా గ్రోత్ ఉన్నా లేకపోయినా కూడా ఉన్నది పెట్టుకొని తినే అవకాశం ఉంటుంది. మెంటల్ టెన్షన్ లేకుండా ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వృత్తిపరంగా కానీ కొంత జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళండి అని మా సూచన. ఎందుకంటే నేను నెంబర్ ఆఫ్ ఆస్ట్రాలజీ బుక్స్ రాశాను. అలానే నా క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా మీకు కనపడుతూ ఉంటాయి. నేను పదిహేను పుస్తకాలు, కాలసర్పయోగము, కాలసర్పయోగ చంద్రిక, రాహుకేతులు, ఛాయాగ్రహాలు, పుత్రగణపతి వ్రతము, వివాహ మార్తాండము, జాతక చంద్రిక, స్వప్నశాస్త్ర ఫలదీపిక, బృహత్ పరిహార సింధు, సర్వదేవతా గోత్రపురులు, సర్వదేవతా గోత్రులు పార్ట్ వన్, పార్ట్ టూ, ఇలాంటి నెంబర్ ఆఫ్ ఆస్ట్రాలజీ నేను గ్రంథాలన్నీ కూడా రాశాను. అవన్నీ కూడా మోహన్ పబ్లికేషన్ రాజమండ్రి వాళ్ళ దగ్గర దొరుకుతాయి. మా దగ్గర కావాలంటే కూడా మా దగ్గర కూడా మేము పంపిస్తాము. W W Nayakanti dot com, W W Nayakanti dot in చూడండి. చూసిన తర్వాత నిజంగా తెలుసుకోండి, జాతకాన్ని నిజంగా తెలుసుకోండి, ముందుకు వెళ్ళండి. నిజం తెలిస్తేనే మనకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అబద్ధపు ముసుగులో, అసత్యపు ముసుగులో ఉంటే జీవితం అంతా కూడా మన లైఫ్ అనేది ముందుకు వెళ్ళదు. వెనక్కి తిరిగి చూసుకునేటప్పటికల్లా మన టైం అయిపోతుంది. కాబట్టి కొంత జాగ్రత్త వివరించి మీరు ముందుకు వెళ్తే మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.